Hi hello friends, welcome back to AngelDaru. ఈ వీడియో వచ్చేసి నా బర్త్డే రోజు వీడియో అండి. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. టెంపుల్కి వెళ్ళే ముందు అయితే ఇక్కడ బావ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా బావ దగ్గర అయితే ఆశీర్వాదం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బావ నేను ధార్మిక ముగ్గురం కలిసేసి అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. మార్నింగ్ మార్నింగే లొకేషన్ అయితే చాలా బాగుందని ఒక 2-3 ఫొటోస్ అయితే దిగామండి. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా టెంపుల్లోనైతే మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. మేము కాసేపు అయితే ఇలా కూర్చున్నామండి టెంపుల్లో. ఒక 15 మినిట్స్ అయితే కూర్చొని అయితే బయలుదేరాము. ఇంకా టెంపుల్ వ్యూ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ అందరైతే అభిషేకం చేస్తున్నారండి శివుడికి. ఇంకా శివలింగానికి అయితే ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నారు అందరూ. ఇక్కడ శివలింగంతో పాటు వినాయకుడు లోపలైతే మందిరం, వినాయకుడు మందిరం అండి. ముందైతే శివలింగం అయితే ఉందన్నమాట. ఇక్కడ ఫ్లవర్స్ తో అయితే ఈ విధంగా డెకరేట్ చేశారు. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయి ఇంటికైతే వచ్చేసి నేనైతే వంట అయితే చేస్తున్నానండి. నేనైతే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మసాలా అయితే వేసి చేస్తానన్నమాట. కొంచెం లైట్గా గ్రేవీ అయితే చేస్తానండి, థిక్నెస్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ కోసం అయితే ఇంకా మసాలా అయితే యాడ్ చేస్తాం కదండి. ఇక్కడైతే మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాను. జీరా పౌడర్, ధనియాల పౌడర్, ఇంకా కారం, ఉప్పు, గరం మసాలా కూడా యాడ్ చేసేసి అయితే ఇంకా ఈ విధంగానైతే పన్నీర్ అనేది యాడ్ చేసుకుంటానండి. ఇంకా పన్నీర్ అయితే నేను ఎప్పుడు డిమార్ట్లోనైతే తీసుకొస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పన్నీరు ఒక ప్యాకెట్ అయితే మొత్తం కట్ చేసి అయితే వేస్తున్నాను. ఈ ఒక్క ప్యాకెటే మాకైతే వన్ డే మొత్తం వస్తుందండి. 2 పూటలు తింటాము ఈ కర్రీ. ఈ విధంగానైతే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పన్నీర్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మసాలా అవంతా ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే పన్నీర్ క్యూబ్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఇది కూడా ఇందులో యాడ్ చేసి అయితే ఇంకా కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మధ్యలో అయితే బావ సైడ్ నుంచి అయితే ఇంటికైతే వచ్చారు. ఇంకా లోపలికి రమ్మంటే రాలేదు. ఇంకా తనకైతే ఏదో డైరీ కావాలి అంటే తనకైతే ఇచ్చేసి వచ్చి ఇంకా మళ్ళీ కర్రీ అయితే కలిపేస్తున్నానండి. ఇక్కడ ఇంకా మూత పెట్టేసి అయితే ఒక 15 మినిట్స్ అయితే బాయిల్ చేశానండి. ఇంకా ఉడికించుకున్నాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే ఇనుప కడాయిలో అయితే వండేసుకున్నానండి కర్రీ. నా దగ్గర ఇనుప కడాయిలు అయితే రీసెంట్గా అయితే తీసేసుకున్నానండి. ఇంకా ఎక్కువనైతే ఇందులోనైతే వండేసుకుంటున్నాను, ఎందుకంటే ఐరన్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ఐరన్ అనేది కొంచెం అయితే ఇందులోకి కర్రీలోకి అబ్జర్వ్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఐరన్లోనే ఎక్కువగా వండడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ కంప్లీట్ అయిపోయింది కదండి. నేనైతే ఈ విధంగా ఐరన్ కడాయిలోనైతే ఉంచనండి, ఇంకా రిమూవ్ చేసేసి అయితే వేరే బౌల్లోనైతే వేసేస్తాను ఏ కర్రీ అయినా. ఇంకా రిమూవ్ చేసేసి ఇలా బౌల్లో వేసేసి అయితే ఇంకా పక్కకైతే పెట్టేసుకుంటానండి. చూస్తున్నారు కదా కర్రీ అయితే ఎంత థిక్నెస్గా అయితే వచ్చిందో. ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ కానీ ఇలా బర్త్డేస్, మ్యారేజ్ డేస్, ఎలాంటి స్పెషల్ డేస్ ఉన్నా ఇంకా ఈ విధంగానైతే సేమియా చేసుకుంటాం. కానీ ఈరోజు అయితే కొంచెం సేమియా అనేది నెయ్యిలో రోస్ట్ చేసేసి అయితే నేను ఫ్రూట్ సలాడ్ అయితే చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ముందుగా బాండి అయితే పెట్టేసుకొని ఇంకా నెయ్యి వేసేసి అయితే కొంచెం వేయించుకున్నానండి సేమియాని. వేయించి అయితే మనం ముందుగా కాగబెట్టేసుకున్న పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత పాలు అనేది యాడ్ చేసేసుకొని కొంచెం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇంకా స్వీట్నెస్గా తగ్గట్టుగా నేనైతే ఇక్కడ బ్రౌన్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బ్రౌన్ షుగర్ లేకపోతే మీరు బెల్లం కానీ ఇంకా షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. బెల్లంతో అయితే ఫ్లేవర్ బాగుండదండి, ఇంకా వైట్ షుగరే యాడ్ చేసేసుకోండి. ఇంకా అది కలిపేసేసుకొని అయితే ఇక్కడ ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడర్ అండి. కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ థిక్నెస్గా అయితే వస్తుందండి మనకు ఫ్రూట్ సలాడ్ అనేది. ఇక్కడ ఇవి రెండు అయితే వేసేసుకొని అయితే చక్కగా మరగబెట్టేసుకోవాలి. పాలు సగం అయ్యే వరకు అయితే చక్కగా మరిగించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా బ్రౌన్ షుగర్ అయితే వేసాను కదండి. బ్రౌన్ షుగర్ వేయడం వల్ల నాకు ఇక్కడ పాలు అనేవి బ్రౌన్ కలర్లో మారిపోయాయి అనమాట. వైట్ షుగర్ వేసుకుంటే పాలు అనేవి వైట్ కలర్లోనే ఉండేవి. ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాతనైతే నేను కేక్ చేసే ట్రే అయితే ఉంటుంది కదండి, ఇంకా ఆ ట్రేలో అయితే వేసేసుకొని ఇంకా వేడివేడిగానే ఉందండి, చూస్తున్నారు కదా. మధ్యలో అయితే కాసేపు అయితే ఒక 15 మినిట్స్ బయటనే మూత పెట్టేసి అయితే ఉంచాను. అది కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగానైతే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను అది కూల్ అయ్యే వరకు. ఇంకా సమ్మరే కాబట్టి కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది అనే బేసిక్లో నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే యాడ్ చేశానండి, అంటే పెట్టేశాను అనమాట. ఇంకా మనము ఇందులో ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను సపోటా అయితే ఇంకా తొక్క తీసేసి అయితే ఈ విధంగా గింజలు తీసేసి చిన్న చిన్నగానైతే కట్ చేసేసుకుంటున్నాను. నాకైతే దగ్గర అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ అయితే తీసేసుకొని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర ఎలాంటి ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే అవి అయితే వేసేసుకోండి. ఇంకా పులుపుదనంగా ఉన్న స్వీట్స్ ఉంటాయి కదండి, సిట్రిక్ ఫ్రూట్స్, అవి అయితే యాడ్ చేసేసుకోకండి. అలా పులుపుగా ఉన్న ఫ్రూట్స్ యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది మొత్తం డిఫరెంట్ అయిపోతుంది. అందుకోసమే ఇంకా ఇవి మూడే ఉంటే ఇంక ఇవి మూడు అయితే యాడ్ చేశానండి. నా దగ్గర కివి కూడా ఉండే, కివి వేయడం వల్ల పులుపుగా ఉంటుందని ఇంకా కివి అయితే యాడ్ చేయలేదు.
ఇంకా మూడు రకాల ఫ్రూట్స్ అయితే ఈ విధంగా చిన్న చిన్నగానైతే కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ముందుగానైతే మనము ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్న పాలు కస్టర్డ్ వేసి అయితే బాయిల్ చేసి పెట్టాం కదండి. ఇంకా అదైతే బయటికి తీసానండి, కూల్ అయితే అయింది. ఇంకా ఆ లోపు అయితే బావ అయితే వచ్చాడండి. ఇంకా కూల్ కూల్గా తింటాడు అన్నట్టు అయితే ఇంకా ఇక్కడైతే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానైతే మేము లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ లోపు అయితే ఇంక ఇది కూల్ అయిపోయింది కదండి. ఇంకా ఇందులో ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకొని అయితే తింటున్నాము. ఇక్కడ ధార్మిక అయితే సర్వ్ చేస్తుందండి. అమ్మ నేను వేస్తాను, నన్ను వీడియో తీయవా అంటే ఇక్కడైతే నేను వీడియో అయితే తీస్తున్నానండి. దారవ్ అయితే ఎంత చక్కగా కింద కొంచెం కూడా పడకుండా అయితే ఎంత క్లీన్గా అయితే వేస్తుందో గిన్నెలలో. ఇంకా తనకి ఈ విధంగా చిన్న చిన్న పనులు చేయడం అంటే చాలా ఇష్టం అండి. కానీ నేనే ఇవ్వను, కింద పడేస్తుందేమో అని. ఇంకా ధార్మిక అయితే మూడు గిన్నెలలో అయితే నింపిందండి. రెండు గిన్నెలు అయితే ధార్మికకు, బావకు, ఇంకో గిన్నెలోనైతే మాకు బయట వరండా ఊడ్చే తనైతే ఉంటుందండి. తనకైతే ఒక గిన్నె అయితే ఇచ్చాను తినమని.
ఎట్లుంది బావా?
మంచిగా ఉంది.
టేస్ట్ బాగుందా? సూపర్. ఎట్లుందిరా టేస్ట్? బాగుంది. ఎందుకు? ఈరోజు ఏంటి స్పెషల్? ఈరోజు ఏంటి స్పెషల్?
Happy birthday.
నీదారా? ఆ. నాదా? పాపదా? నాదేనా?
Hello.
ఇంకా నా బర్త్డే రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంకా వీడియో ఇంతే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you, bye.